చేతిలో ఫోన్ లేదు, జేబులో ఎక్కువ డబ్బు లేదు, ఇంట్లో ఏసీలు లేవు. అయ్ అయినా సరే ఆ తరం మనకంటే వందేళ్లు ఆనందంగా ఆరోగ్యంగా ఎలా బ్రతికింది? అసలు వారి రహస్యమేంటి? ఈ తరం వెళ్ళిపోతే ఇక మనకు ప్రేమని పంచే చేతులు, కథలు చెప్పే గొంతులుండవు. మనం ఏం కోల్పోతున్నామో తెలుసా? స్నేహితులారా, గమనించారా? మన కళ్ల ముందే ఒక శకం ముగిసిపోతోంది. మనకు జన్మనిచ్చి జీవితాన్ని నేర్పిన ఒక గొప్ప తరం ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ కనుమరుగవుతోంది. వారితో పాటే ఆ ఆప్యాయతలు, ఆ విలువలు కూడా వెళ్ళిపోతున్నాయేమో అనిపిస్తోంది. అసలు ఎందుకంత గొప్పది ఆ తరం? ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. అది అన్నం తినే ముందు పక్కవాడి ఆకలిని గుర్తించిన తరం. ఇళ్లు ఇరుకుగా ఉన్నా మనుషుల మధ్య ప్రేమ మాత్రం విశాలంగా ఉండేది. వాళ్లు ఎప్పుడూ నేను అనలేదు, మనం అంటూనే బ్రతికారు. ఉమ్మడి కుటుంబాల్లో కష్టసుఖాలు పంచుకున్నారు. ఆస్తుల కన్నా ఆప్యాయతలకు, అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం అది. వాళ్లకు పెద్ద పెద్ద డిగ్రీలు లేకపోవచ్చు, కాని జీవితం అనే పుస్తకాన్ని పూర్తిగా చదివిన తరం అది. గడియారం లేకపోయినా సూర్యుని చూసి సమయాన్ని, క్యాలిక్యులేటర్ లేకపోయినా నోటి లెక్కలతోనే జీవితాన్ని గెలిచిన మేధావులు వాళ్ళు. ఇంటర్నెట్ చూడకుండానే అపారమైన జ్ఞానాన్ని నింపుకున్నారు. జీపీఎస్లు లేకున్నా గమ్యాన్ని ఖచ్చితంగా చేరగలిగారు. ఆ రోజుల్లో చేతిలో మొబైల్ ఫోన్లు లేవు, కాని మనసు విప్పి మాట్లాడుకునే స్నేహాలకు లోటు లేదు. పోస్ట్ కార్డులపై రాసిన నాలుగు ముక్కలు ఫోన్లో మాట్లాడే గంటల కన్నా ఎక్కువ ప్రేమను పంచేవి. టీవీలు లేకున్నా వీధి నాటకాలు, బుర్రకథలతో వినోదంగా కాలం గడిపిన తరం. సాంకేతికత లేకున్నా సుఖసంతోషాలతో బతికిన తరం. ఏసీలు, కూలర్లు లేకపోయినా ఆరుబయట మంచం వేసుకుని చల్లగాలిలో, జాబిల్లి వెలుగులో హాయిగా నిద్రపోయిన తరం అది. మినరల్ వాటర్ తెలీదు, చెరువు నీళ్లు, బావి నీళ్లు తాగి రాళ్లు తిన్నా అరిగించుకోగలిగే శక్తి వాళ్ల సొంతం. పిజ్జాలు, బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు, పేలాలు తిని ఆనందంగా బ్రతికారు. జిమ్లతో పని లేకుండా బండెడు చాకిరీ చేసి చెమటను చిందించి వందేళ్లు ఆరోగ్యంగా బతికారు. అందుకే వాళ్లకు ఈనాటి బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు, కార్పొరేట్ హాస్పిటల్స్ తెలియవు. ఆరో ఏడు వచ్చే వరకు పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం. ఆ తర్వాత పైసా ఫీజులేని సర్కారు బడుల్లో చదివించి గొప్ప ప్రయోజకులను చేసిన తరం. అప్పట్లో క్రమశిక్షణ చాలా ముఖ్యం. బడిలో టీచర్ దండిస్తే ఇంట్లో తల్లిదండ్రులు మరో రెండు దెబ్బలు వేసేవారు తప్ప టీచర్ని ప్రశ్నించేవారు కాదు. అందుకే ఆ తరం పిల్లలు అంత దృఢంగా ఎదిగారు. వాళ్లు వ్యాపారంలో కల్తీకి చోటివ్వలేదు. నీతి నిజాయితీలతో ఎవర్నీ మోసం చేయకుండా బతికారు. తమ కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్నారు. త్యాగాలతో పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేశారు. కులమతాలకు అతీతంగా అందరినీ సోదరభావంతో చూసిన గొప్ప మనస్సు వారిది. అలాంటి అపురూపమైన మనుషులు నేడు ఒక్కొక్కరుగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ తరం మనకు లాంతర్లా కాంతిలో వెలుగులు నింపితే, ఈ తరం కరెంటు దీపాల వెలుగులో చీకట్లు పెంచుకుంటోంది. వెళ్ళిపోతున్న ఆ తరం నుండి మనం ఆ ప్రేమను, ఆ విలువలను నేర్చుకోకపోతే మన భవిష్యత్తు అంధకారమే. ఉన్నన్నాళ్లు వాళ్లని ప్రేమగా చూసుకుందాం, వాళ్లు నేర్పిన బాటలో నడుద్దాం. పాత తరాన్ని గౌరవించండి. Respect the older generation.
ఈ కథ మీ మనసును తాకిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ వారికి షేర్ చేయండి.